అనుమతులు లేకుండా నకిలీ విత్తనాలు, బయో మందులు విక్రయిస్తున్న వారిపై కేసులు నమోదు చేసినట్లు ఏఎస్పీ శివం ఉపాధ్యాయ తెలిపారు. ఏఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎస్ఐ తాజుద్దీన్, పోలీస్ అగ్రికల్చర్ శాఖ అధికారులు సంయుక్తంగా అనుమతులు లేకుండా బయో మందులు నిల్వ చేసి ఉంచిన ఒక ఇంటిలో అర్ధరాత్రి సమయంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ ప్రదేశంలో 6 లక్షల విలువ గల బయో మందులను స్వాధీనం చేసుకున్నారన్నారు. Andhra Pradesh రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లా కందికర్ల గ్రామానికి చెందిన రావూరి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఏటూరు నాగారం మండల కేంద్రంలోని ఆకులవారి గణపురం కాలనీలోని ఒక ఇంటిలో అద్దెకు ఉండి ఎలాంటి అనుమతులు లేకుండా బయోమందులు నిల్వ చేసి వెంకటాపురం చెర్ల ప్రాంతాల్లో విక్రయాలు జరుపుతున్నాడని నమ్మదగిన సమాచారం మేరకు పోలీస్ అగ్రికల్చర్ శాఖల ఆధ్వర్యంలో సంయుక్తంగా దాడులు నిర్వహించినట్లు తెలిపారు. నిల్వ చేసిన 410 లీటర్ల ద్రవ పదార్థం, 30 కేజీల ఘన పదార్థం గల బయోమందులను పట్టుకోవడం జరిగిందన్నారు. పంచనామా నిర్వహించి అనుమతులు లేకుండా విక్రయిస్తున్న బయోమందులను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. విక్రయిస్తున్న వ్యక్తిపై శాఖాపరమైన కేసు నమోదు చేయడం జరిగిందని ఏఎస్పీ తెలిపారు. అతని వద్ద నుంచి AP 39 DG 3287 అనే వ్యానును స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. రైతులను మోసం చేసే విధంగా నకిలీ విత్తనాలు, నకిలీ మందులు, అనుమతులు లేకుండా బయో మందులు విక్రయించిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. యువత ఆన్లైన్ బెట్టింగులకు పాల్పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఎవరైనా ఆన్లైన్ బెట్టింగులు పాల్పడినా, నిర్వహించిన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
అన్నీ ఇక్కడ రైతులకి, ఏటూరునాగారంలో, ములుగులో అన్ని రైతులకి నేను అభ్యర్థన ఇస్తున్నాను. అంటే విదౌట్ లైసెన్స్, లైసెన్స్ లేకుండా ఎవరితో ఎవరు నుంచి తీసుకోకండి ఇలాంటి ప్రోడక్ట్స్. ఇది చాలా హార్మ్ఫుల్, మీ వ్యవసాయం కోసం కూడా చాలా హార్మ్ఫుల్ అవుతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి అండ్ కేవలం లైసెన్స్ ఉంటే తీసుకోండి.
Thank you sir.
Seven 16.